Gaddam Vivek Venkataswami ఎట్టకేలకు మంత్రి అయ్యారు. ప్రముఖ రాజకీయ కుటుంబానికి చెందిన వివేక్ వెంకటస్వామి రాజకీయ వారసత్వాన్ని అందుకొని రాణిస్తున్నారు. పదిహేను ఏళ్లుగా రాజకీయ రంగంలో ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడ్డారు. ఈ రోజు రాజ్భవన్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
ప్రముఖ కాంగ్రెస్ నేత, మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి ఇద్దరు కుమారుల్లో వివేక్ చిన్నవారు. అతని అన్న వినోద్ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గతంలో మంత్రిగా పనిచేశారు. ఎమ్మెల్యే అయినప్పటి నుంచే వివేక్కు మంత్రి పదవి ఖాయమనే టాక్ వచ్చింది. అప్పటికి అది తప్పినా మంత్రి రేసులో ఉన్న వివేక్ ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగినా బెర్తు ఖాయమన్నది కాంగ్రెస్ వర్గాలు చెబుతూ వచ్చాయి. కాస్త లేట్ అయినా ఎస్సీ మాలవర్గం కోటాలో వివేక్ మంత్రి అయ్యారు.
Gaddam Vivek Venkataswami, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana,
బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ విద్యార్థి అయిన వివేక్ వెంకటస్వామి ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేశారు. ఆ తర్వాత వారసత్వ వ్యాపారాలు చూసుకున్నారు. కాకా వారసుడిగా రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చిన వివేక్ పెద్దపల్లి లోక్సభ నుంచి తొలి ప్రయత్నంలోనే ఎంపీగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య పదిహేనవ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలో తెలంగాణను అడ్డుకుంటున్నారనే కారణంతో అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని ధిక్కరించి ఢిల్లీ కేంద్రంగా మిగిలిన ఎంపీలతో కలిసి అప్పటి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచారు. తెలంగాణ ఏర్పాటు చేయకుండా నాంచివేత ధోరణి అవలంబిస్తుందనే ఆగ్రహంతో కాంగ్రెస్ను వీడి రెండు వేల పదమూడులో టీఆర్ఎస్లో చేరారు. కాంగ్రెస్ తెలంగాణను ఇవ్వడంతో తిరిగి సొంత పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో మరోసారి పెద్దపల్లి నుంచి ఎంపీగా పోటీ చేశారు. అయితే బాల్క సుమన్ చేతిలో అనూహ్య పరాజయం పొందారు. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడడంతో ఆ పార్టీలోకి మరోసారి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పదిహేడులో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా వివేక్ ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో పెద్దపల్లి ఎంపీ సీటు నుంచి పోటీ చేయాలనుకుని భంగపడ్డారు. చివరి నిమిషం వరకు పెద్దపల్లి సీటు వివేక్దే అని ప్రచారం జరిగినా బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. దీంతో మరోసారి పార్టీ మారారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరిన వివేక్ వెంకటస్వామిని పార్టీ అధిష్టానం జాతీయ కార్యవర్గంలోకి తీసుకుంది.
the sovereignty and integrity of India, that I will faithfully and consciously discharge my duties as a minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will.
రెండు వేల ఇరవై మూడు నవంబర్లో బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరిన వివేక్ వెంకటస్వామి చెన్నూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. ఆ తర్వాత వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి నుంచి తన కొడుకు గడ్డం వంశీకృష్ణను గెలిపించుకుని ఆ ప్రాంత అభివృద్ధికి విశేష సేవలందిస్తున్నారు. కాకా బాటలో రాజకీయాల్లోకి వచ్చిన వివేక్ తెలంగాణ రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు.